కనకం, నీ కష్టం చూడలేని వాడిని నేను ఒకడున్నాను అని గుర్తుంచుకో. నువ్వు మొయ్యలేని బరువులేమన్నా ఉంటే నేను మోస్తాను.
నిజంగా మోస్తావా? పోలీస్ బేడీని మోస్తావా? మోస్తావంట మోస్తా. ఆర్గండి వెంకటగిరి ఆయిల్ ఫుల్ ఆయిల్ ఉలి ఉలి చీరలో
ఇదిగో చీరలమ్మాయి, ఇలా రా.
వస్తున్నాయమ్మా.
ఎందుకో అనవసరంగా చీరలమ్మాయి పిలుస్తున్నావు?
బాగున్నారమ్మా? బాగున్నారండి. చెప్పండమ్మా, ఏం చీరలు కావాలి? ఆర్గండ వెంకటగిరి వాయిలా ఫుల్ వాయిలా ఉలువులా?
దీపావళి పండక్కి తీసుకున్నాం కదమ్మా.
ఏమిటండి మీరు, నేనేదో ఒకేసారి 50 100 వసూలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. నెలసరి వాయిదాల పద్ధతి మీద ఇచ్చేదాన్ని కదా. మీరెంత సంపాదిస్తున్నారు, నెలకు 10 రూపాయలు కట్టలేరా?
10 రూపాయలంటే నీకు తేలిగ్గా ఉంది, సంపాదించేవాడికి తెలుస్తుంది.
చాలండి, మీరు ఊరుకోండి. మీ పక్కింటి మనిషి లేదు, సంక్రాంతికి హాఫ్ ఆయిల్ కొన్నాడు, శివరాత్రికి ఫుల్ ఆయిల్ కొన్నాడు, ఉగాదికి ఉదారంకు కంచిపట్టు చీర కొన్నాడు.
ఆయనకు నా మీద ప్రేమ ఉంటేగా నా బ్రతుకు పండక్కి చీరలు కూడానా? ఎందుకులేమ్మా, తీసుకుపో మూట.
అయ్యో మీరు ఊరుకోండమ్మా, మీరు ఏడవకండి. ఏమండి 10 రూపాయలు ఎంతండి? మీరు పట్నంలో బార్లో బీరు తీసుకున్నారు,
మీరు బీరు తాగుతారా?
నేనెక్కడ తాగానే? ఇదిగో నేను బీరు తాగడం నువ్వు చూసావా?
మీరు క్లబ్ లో పేకాడుతూ ఆ పక్కనే బార్లో బీరు తాగారు కదండి.
మీరు ప్యాకెట్ కూడా ఆడుతున్నారా? అయ్యో, మన పిల్లలు ఏమైపోతారండి?
నేను పేకాట ఏమిటే? ఇదిగో నేను పేకాట నువ్వు చూసావా?
మరి మీరు మార్వాడి దగ్గర అప్పెందుకు తీసుకున్నారు? ప్యాకెట్లో డబ్బు పోగొట్టుకునే కదా.
మీరు మార్వాడి దగ్గర అప్పు కూడా తీసుకున్నారా? అయ్యయ్యో,
నేనెక్కడ అప్పు చేశానే? ఇదిగో అమ్మాయి, నన్ను ఎందుకు సప్తవసనాలకి చక్రవర్తిని చేస్తావు? ఓ ఫారెన్ ఎలక్షన్ మా ఆవిడికి ఇచ్చేయి.
అలాగే
ఇదిగో 2 నెలల వాయిదా ముందే తీసుకు.
అలా అన్నారు, బాగుంది. ఇప్పుడు చూడండి అమ్మగారి ముఖం ఎలా వెలిగిపోతుందో. ఏ రంగు తీసుకుంటారమ్మా?
ఆ గులాబీ రంగు చీర.
ఏది ఇదా? తీసుకోండి.